Waves media తెలుగుకి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్ట్ 69వ ఆవిర్భావ దినోత్సవం వేడుకలు గుంటూరు నగరంలో ఘనంగా నిర్వహించారు. ఆవిర్భావ దినోత్సవంలో భాగంగా నగర కమిటీ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి సంబరాలు జరిపారు. అదేవిధంగా బ్రాడీపేటలోని శ్రీ షిరిడి సాయి దీనజన సేవా సమితి అంధుల పాఠశాలలో బియ్యం, నిత్యావసర సరుకులు, పండ్లు పంపిణీ చేశారు. పర్యావరణ పరిరక్షణ కోరుతూ మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో APWJ జిల్లా అధ్యక్షులు ఎస్ఎన్ మీరా, జిల్లా కార్యదర్శి కె రాంబాబు, రాష్ట్ర కౌన్సిల్ సభ్యుడు పి భక్తవత్సలరావు, జిల్లా కమిటీ సభ్యుడు శ్యామ్ నాయక్, నగర అధ్యక్షుడు కొంగన వెంకయ్య, గౌరవ అధ్యక్షులు కె తిరుపతి రెడ్డి, కార్యదర్శి కార్తిక్, ఉపాధ్యక్షులు బి వెంకటేశ్వరరావు, ఏ వీరేంద్రబాబు, సహాయ కార్యదర్శులు జి అప్పారావు, జి సుజిబాబు, రామ్ భాస్కర్, కోశాధికారి షేక్ సుబాని, కార్యవర్గ సభ్యులు చెరుకూరి సుబ్బారావు, వహీదు, రఘునాథ్ రెడ్డి, పి కోటేశ్వరరావు, విశాలాంధ్ర జిల్లా ఇన్ఛార్జి నరసింహారావు తదితరులు పాల్గొన్నారు.
తెలుసుగా తమ్ముళ్ళు, మేమందరమే వార్తలు రాసేవాళ్ళం. వార్తలు పేపర్లో ఈనాడు, ఆంధ్రజ్యోతి, విశాలాంధ్ర, సాక్షి, సూర్య, ఆంధ్రప్రభ, ప్రజాశక్తి, అన్ని పేపర్లు ఉన్నాయి కదా, తెలుసు కదా మీకు.